భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య 3 వన్డే మ్యాచ్‌లు ముగిసిపోయాయి. అంటే టెస్ట్ సిరీస్ అయిపోయింది, వన్డే సిరీస్ అయిపోయింది. ఇక మనం ఫ్రెష్‌గా టీ20 సిరీస్ మాత్రమే స్టార్ట్ చేసుకోవాల్సి ఉంది. ఈ క్రమంలో వన్డే సిరీస్‌ను మన భారత జట్టు ఒక మ్యాచ్ ఓడిపోయినప్పటికీ కూడా 2-1తో గెలిచేసింది. ఇక ఇది నిజం చెప్పాలంటే చాలా గొప్ప అద్భుతమైన విజయం. ఎందుకంటే సాధారణంగా విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఫామ్ లేకపోతే వాళ్ళు ఇంకా ఎందుకు ఆడుతున్నారు? వాళ్ళు తప్పుకోవాలి కదా! వాళ్ళు అసలు ఎందుకున్నారు అంటూ రకరకాల కామెంట్స్ వచ్చేస్తుంటాయి. వాళ్ళ గేమ్ ఏదో వాళ్ళు ఆడుతూ మధ్యలో ఎక్కడో తడబడ్డా కూడా ఖచ్చితంగా వాళ్ళ మీద ఫోకస్, గురి ఎక్కువ ఉంటుంది. యువ ఆటగాళ్ళు బాగా ఆడకపోతేనేమో వాళ్ళ గురించి మళ్ళీ ఇంకొక క్లాస్ ఉంటుంది. కానీ దీనికి సంబంధించి ప్రపంచ దిగ్గజాలలో కొంతమంది కోహ్లీ ఫ్రెండ్స్ కానీ, అలాగే భారత జట్టు గెలవడం గురించి కానీ షాకింగ్ కామెంట్స్ చేశారు. దానిలో ఫస్ట్ వచ్చేసరికి AB de Villiers. AB de Villiers Virat కోహ్లీకి ఎంత బెస్ట్ ఫ్రెండ్సో మనందరికీ తెలిసిందే. అయితే అంతేకాకుండా సౌత్ ఆఫ్రికా జట్టుకు ఒక వెన్నెముక లాంటి మాజీ ఆటగాడు. అంటే సౌత్ ఆఫ్రికా జట్టు ఇంత గొప్పగా ఉంది అంటే తన ఏబీ డివిలియర్స్ ఆటనే చెప్పుకోవచ్చు. అయితే అటువంటి ఏబీ డివిలియర్స్ ఏమన్నాడంటే, నిజానికి ఈ సిరీస్ చాలా ఉత్కంఠభరితంగా సాగింది. వన్డే సిరీస్ ఇంత ఉత్కంఠభరితంగా సాగటం క్రికెట్‌కు మంచి రోజులు వచ్చినట్టే. టీ20 ఫార్మాట్‌లో ఎప్పుడైనా సరే ఒక రకమైన టెన్షన్, సస్పెన్స్ ఉండనే ఉంటాయి. కానీ టెస్ట్ క్రికెట్ అనేది పూర్తిగా వార్ వన్ సైడ్ అయిపోయినట్టు అయిపోయింది. కానీ వన్డే మ్యాచెస్‌లో మాత్రం అటు రోహిత్, విరాట్ కోహ్లీలు ఇద్దరూ కలిసే ఆడటము, ఇద్దరు ఆల్మోస్ట్ సెంచరీకి పైగా భాగస్వామ్యం చేయటం నిజంగా క్రికెటర్స్‌కి, అభిమానులకి కన్నుల పండగగా అనిపిస్తుంది. దానికి తోడు యువ జట్టు కూడా చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుంది. ఇక సౌత్ ఆఫ్రికా జట్టుని నేను అసలు ఏం మాత్రం తప్పుపట్టను. వాళ్ళు వాళ్ళ బెస్ట్ ఇచ్చారు. ఇక భారత్ పిచెస్ పైన టెస్ట్ సిరీస్ గెలవటం అంటే అదొక అద్భుతమైన విజయం. ఇక వన్డేలో కూడా వాళ్ళు చాలా బాగా పోరాడారు. కాకపోతే ఒక్కొక్కసారి అదృష్టం అనేది అటు ఇటు అవుతుంది. కానీ సౌత్ ఆఫ్రికా జట్టు మెరుగుపరుచుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయంటూ పేర్కొన్నాడు. ఇక మ్యాక్స్వెల్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, విరాట్ కోహ్లీ వచ్చే ప్రపంచ కప్ కాదు, నాకు తెలిసి తను ఇంకొక 4-5 ప్రపంచ కప్పులు ఆడగలిగే సత్తా ఉన్నవాడు. ఒక క్రికెటర్గా చెప్తున్నాను. విరాట్ కోహ్లీ తన శరీరంతో, తన ఫిట్నెస్తో కన్నా కూడా తన మానసిక ధైర్యంతో ఎక్కువగా పోరాడతాడు. అది ప్రతి ఒక్క ఆటగాడికి చాలా అవసరం. మనమందరం అనుకుంటాం ఏదో జిమ్ చేసేసే అలాగే ప్రాక్టీస్ చేస్తేనే మంచి క్రికెటర్స్గా ఎంతో గొప్ప విజయం సాధిస్తామని. కానీ విరాట్ కోహ్లీ అనేవాడు తన మైండ్నే మొత్తం స్టేబుల్గా, కంట్రోల్గా పెడతారు. అటువంటి ఆటగాడు ఖచ్చితంగా జట్టుకు అవసరం. ఇక ఈ సిరీస్లో నాకు నచ్చిన మరొక ఆటగాడు యశస్వి. తను కూడా అదరగొట్టే పర్ఫార్మెన్స్తో దుమ్ము రేపుతున్నాడు. బహుశా రాబోయే కాలంలో తను ఒక కీలకమైన ఆటగాడిగా భారత జట్టుకు మారిపోతాడు. అతని కోసం కూడా మేము ప్రణాళికలు సిద్ధం చేయాలి అంటూ పేర్కొన్నాడు. ఇక ఫాఫ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఇక నాకు విరాట్ కోహ్లీ ఆట మీద పర్సనల్‌గా చాలా అంటే చాలా ఎక్కువగా అబ్జర్వేషన్ ఉంది. ఎందుకనంటే మేము కలిసి చాలా ఏళ్ళు ప్రయాణం చేసాం. ఐపీఎల్‌లో టీ20 ఫార్మాట్ అయినప్పటికీ కూడా ఫార్మాట్ ఏదైనా కావచ్చు. కానీ తన ఫోకస్, తన డిటర్మినేషన్ చాలా గొప్పగా ఉంటాయి. తను ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ చేస్తూనే తనలో ఉన్న ఒక యోగి నిద్రలేస్తాడు. ఖచ్చితంగా అటువంటి టైంలో ఒక మంచి అవుట్‌పుట్ అయితే ఖచ్చితంగా తన బ్యాట్ నుంచి వస్తుంది. ఇక రోహిత్ శర్మ కూడా ప్రెజెంట్ ఉన్న యూత్‌కి ఏమాత్రం తక్కువ కాదన్నట్టుగా ఆల్మోస్ట్ 25 కేజీస్ వెయిట్ తగ్గి తను మళ్ళీ ఫామ్‌లో ఉండటం అంటే నిజంగా యూత్‌కి ఇది నెక్స్ట్ లెవెల్ ఇన్‌స్పిరేషన్. ఎవరు చెప్పారు సీనియర్స్ రిటైర్ అయిపోతేనే అక్కడ యూత్‌కి అవకాశం వస్తుందని? సీనియర్స్ ఉంటూ యూత్‌కి అవకాశం వచ్చి అందరూ బెంచ్ మీద కాకుండా ప్లేయింగ్ 11లో ఉంటేనే కదా భారత సత్తా ఏంటి అని తెలుసుకోవడానికి. మరి ఈ వీడియో గనక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.